హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇక్కడ కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తద్వారా మీరు ఎప్పటికీ మన న్యూ అప్డేట్స్ మిస్ కాకుండా ఉంటారు. సో నేను మీకు తాజా వార్తలు, స్కీమ్లు, ఆలోచనలు సులభంగా వివరిస్తాను. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చిన P4 public private people partnership scheme. ఇది చాలా ఆసక్తిగా ఉంది కదా. సో అయితే చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ స్కీమ్ గురించి మీరు తెలుసుకోవాల్సిన ప్రతి విషయాన్ని, అది ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఎందుకు ముఖ్యమైనది, ఏపీ భవిష్యత్తుకి ఇది ఎలా తోడ్పడుతుంది, సో ఇలాంటి వివరాలన్నీ చెప్పబోతున్నాను. సో సిద్ధంగా ఉన్నారా? సరే, మరి ప్రారంభించేస్తాను. సో నేరుగా విషయంలోకి వెళ్తాను. ఈరోజు మనం P4 scheme గురించి మాట్లాడుకోబోతున్నాం. అది ఆల్రెడీ చెప్పాను, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని. సో ఈ స్కీమ్ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ప్రారంభించింది. ఇటీవల వార్తల్లో ఈ పేరు మీరు విని ఉండొచ్చు. ముఖ్యంగా ఉగాది పండుగ రోజైన మార్చి 30, 2025 నాడు, అంటే నిన్న, సో ఈ కార్యక్రమం అధికారికంగా ప్రారంభమైనప్పుడు వినింటారు. సో కానీ P4 అంటే ఏంటి, ఇది ఎందుకు ఇంత హడావిడి సృష్టిస్తోంది, దీన్ని ఒక్కొక్క అడుగు వివరంగా చూద్దాం. ముందుగా P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో కానీ ఇది మూడు ప్రధాన భాగస్వాముల మధ్య సహకారం. సో ఆ మూడు ఏంటంటే ప్రభుత్వం అంటే పబ్లిక్ విభాగం అది. సో వ్యాపార, నెక్స్ట్ ఇంకొచ్చి వ్యాపారులు, ధనవంతులు, సో ఇలాంటి ప్రైవేట్ సంస్థలు వచ్చి ప్రైవేట్ భాగం కిందకు వస్తుంది. ఇక మిగిలింది మూడోది ప్రజలు, అంటే మనం. సో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబం. ఈ ఆలోచన సులభమే కానీ గొప్పది. ఈ మూడు పాయింట్లను కలిపి రాష్ట్రంలోని అతిపెద్ద సవాలు పేదరికాన్ని 2047 నాటికి పూర్తిగా తొలగించడం అనేది ఎయిమ్. సో సరిగ్గా విన్నారు కదా, 2047 నాటికి సున్నా పేదరికం. ఇది ఈ స్కీమ్ వెనుకున్న దృష్టి, విజన్. మరియు ఇది ఏపీ యొక్క స్వర్ణాంధ్ర 2047 అనే పెద్ద లక్ష్యంలో భాగం. స్వర్ణాంధ్ర 2047 అంటే ఏంటో తెలుసుకోవాలంటే, అది భారతదేశం 100 సంవత్సరాల స్వాతంత్రం జరుపుకునే సమయానికి ఏపీని ఒక స్వర్ణ రాష్ట్రంగా మార్చే రోడ్ మ్యాప్. P4 ఈ లక్ష్యాన్ని సాధించడానికి 10 మార్గదర్శక సూత్రాలలో లేదా 10 సూత్రాలలో ఒకటి. కాబట్టి ఇది ఏదో యాదృశ్చిక విధానం అయితే కాదు, ఇది చాలా పెద్ద కలలలో ఒక ముఖ్యమైన భాగం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. ఏపీ గవర్నమెంట్ చెబుతోంది, రాష్ట్రంలో దాదాపు 20 లక్షల కుటుంబాలు, అంటే 20 లక్షలు అత్యంత వెనుకబడిన కుటుంబాలు ఉన్నాయి. ఇవి ఆర్థికంగా దిగువ 20%లో ఉన్నవి.
ఇళ్ళు, శుద్ధమైన నీరు, స్థిరమైన ఆదాయం అంటే ప్రాథమిక అవసరాల కోసం పోరాడుతున్న వాళ్ళు. P4 scheme ముందుగా ఈ కుటుంబాలని లక్ష్యంగా చేసుకుంది. వీళ్ళని బంగారు కుటుంబం అని పిలుస్తోంది. ఈ పేరు నాకెందుకో బాగా నచ్చింది. సో ఇది సానుకూలమైన, ఉత్సాహపూరితమైన భావనని ఇస్తుంది. ఈ బంగారు కుటుంబాలకి P4 ఎలా సహాయం చేయబోతోంది అంటే, ఇది కేవలం డబ్బు పంచడం లేదా తాత్కాలిక పరిష్కారాల గురించి అయితే కాదు. ఈ స్కీము కుటుంబాలను దీర్ఘకాల వనరులు, అవకాశాలతో సాధికారపరచడానికి రూపొందించబడింది. ఇంటి స్థలాలు, నిర్మించిన ఇళ్ళు, పారిశుద్ధ్య సౌకర్యాలు, 100% కుళాయిల నీటి సంబంధాలు, LPG కనెక్షన్లు, రూఫ్ టాప్ సోలార్తో విద్యుత్ సరఫరా, హై స్పీడ్ ఇంటర్నెట్ మరియు వ్యవస్థాపనకు మద్దతు వంటి ఆలోచన. సో ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇది ఒక సమగ్ర విధానం. భౌతిక మౌలిక సదుపాయాల నుండి ఆర్థిక స్వావలంబన వరకు అన్నింటినీ కవర్ చేస్తుంది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ప్రభుత్వం దీన్ని ఒంటరిగా చేయడం లేదు. ఇక్కడే P4లో ప్రైవేట్ మరియు పీపుల్ భాగాలు పనిలోకి వస్తాయి. ప్రైవేట్ సెక్టర్ అంటే ధనవంతులు, వ్యాపారాలు, విదేశాల్లో ఉన్న తెలుగు ప్రవాసులు. సో వీళ్ళ సహకారాలుగా అడుగు పెడతారు. వీళ్ళని మార్గదర్శకులు అని పిలుస్తారు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న ఈ టాప్ 10% ప్రజలు ఈ వెనుకబడిన కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళని మెరుగైన జీవితం వైపు నడిపిస్తారనేది ఆలోచన అనమాట. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు, ఒక నిమిషం, దత్తత అంటే ఏమిటి? ఇది సాంప్రదాయకమైన దత్తత కాదు. ఇది ఒక ఉద్దేశంతో కూడిన మార్గదర్శనం లాంటిది. ఈ మార్గదర్శకులు ఆర్థిక సహాయం, వనరులు లేదా సమయం, నైపుణ్యాలని అందిస్తారు. ఉదాహరణకు వాళ్ళు ఇంటి నిర్మాణానికి నిధులు ఇవ్వచ్చు, చిన్న వ్యాపార ఆలోచనలకి స్పాన్సర్ చేయొచ్చు, లేదా ఉద్యోగాలకు దారితీసే నైపుణ్యాలను నేర్పించవచ్చు. ప్రభుత్వ పాత్ర ఏమిటంటే వాళ్ళు సులభతరం చేసేవాళ్ళు అనమాట ఈ పైన చెప్పినటువన్నిటిని. సో విధానాన్ని రూపొందించడం, మార్గదర్శకులను కుటుంబాలతో అనుసంధానం చేయడం, పురోగతిని ట్రాక్ చేయడం. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ప్రభుత్వం డబ్బును నేరుగా నిర్వహించడం లేదు. అన్నీ P4 platform అనే డిజిటల్ వేదిక ద్వారా జరుగుతాయి. ఇది పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. ప్లాట్ఫామ్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఏంటి ప్లాట్ఫామ్? సో P4 platform ఈ స్కీమ్కు వెన్నెముక లాంటిది. ఇది ఒక డిజిటల్ సాధనం. ఇక్కడ కుటుంబాలు తమ అవసరాలను నివేదిస్తాయి, మార్గదర్శులు తమ సహాయాన్ని ప్రతిజ్ఞ చేస్తారు, ప్రభుత్వం ప్రతిదాన్ని ధృవీకరిస్తుంది. వాళ్ళు AI అంటే కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి కుటుంబ సంపదను అంచనా వేస్తారు, లోటును గుర్తిస్తారు, ప్రభావాన్ని కొలుస్తారు. ఇది చాలా హైటెక్, సరైన సమయంలో సరైన వ్యక్తులకు సహాయం అందేలా రూపొందించబడింది. సరే, ఇది ఎలా జరుగుతుంది?
కానీ ఇది ఎందుకు ఇంత పెద్ద విషయం? సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడారు. ఆయన అన్నారు, నా ఉద్దేశం సులభం, జీవితంలో విజయం సాధించిన వారు ముందుకు వచ్చి తిరిగి ఇవ్వాలి. ఇది P4 యొక్క హృదయం. సో ధనవంతులు పేదలను ఎత్తిపట్టడం, అందరూ కలిసి సంపన్నంగా ఉండే ఒక గొప్ప చక్రాన్ని సృష్టించడం. నాయుడు గారు దీన్ని మొట్టమొదటి రక్తం విధానం అని పిలిచారు. ఇది ఆర్థిక అసమానతను తగ్గించి ఏపీ అంతటా సామాజిక ఆర్థిక పురోగతిని పెంచగలదు. సో మీకు నాయుడు గారి గురించి తెలిస్తే ఇది ఆయన మొదటిసారి వినూత్న ఆలోచనలతో రావడం కాదు. 90స్లో ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను నడిపినప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ P3ని పరిచయం చేశారు. ఇది ఆర్థిక సంస్కరణల ద్వారా ఉద్యోగాలు, సంపదనను సృష్టించింది. P4 అనేది P3 యొక్క తదుపరి పరిణామం. ప్రజలు అనే భాగాన్ని జోడించి దీన్ని మరింత సమగ్రంగా చేస్తుంది. కొంచెం వెనక్కి వెళ్ళి పెద్ద చిత్రాన్ని చూద్దాం. సో పేదరికం కేవలం ఏపీ సమస్య కాదు, ఇది ప్రపంచవ్యాప్త సవాలు. కానీ P4ను ప్రత్యేకంగా చేసేది దాని బాటమప్ విధానం. టాప్ డౌన్ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై మాత్రమే ఆధారపడకుండా ఇది సమాజాలను, వ్యక్తులను బాధ్యత తీసుకునేలా సాధికారపరుస్తుంది. మనమంతా కలిసి ఉన్నాం, ప్రభుత్వం, వ్యాపారాలు, పౌరులు అని చెబుతుంది. సో నా అభిప్రాయంలో ఇది చాలా విప్లవాత్మకం. ఇప్పుడు కొంతమంది ఆలోచిస్తూ ఉండొచ్చు, ఇది కాగితంపై బాగుంది కానీ నిజంగా పనిచేస్తుందా? సో న్యాయమైన ప్రశ్నే. దీని సామర్థ్యం, సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. మంచి విషయం ఏంటంటే ఏపీకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లలో బలమైన ట్రాక్ రికార్డు ఉంది. P3 model కింద హైవేలు, విమానాశ్రయాలు వంటి ప్రాజెక్టులతో రాష్ట్రం ఇప్పటికే అనుభవం సంపాదించింది. అంతేకాదు, నాయుడు గారు దీనికోసం గట్టిగా కృషి చేస్తున్నారు. సో సమావేశాలు, ర్యాలీలు, తెలుగు ప్రవాసులతో కూడా P4 గురించి మాట్లాడి సహకరించమని కోరుతున్నారు. మరో పెద్ద విజయం టెక్నాలజీపై దృష్టి. ఏఐతో కూడిన P4 platform. So అది కేవలం షో కోసం హైటెక్ కాదు. సో ఇది సామర్థ్యం, పారదర్శకత గురించి. సో కుటుంబాలు తమ అవసరాలను స్వయంగా నివేదిస్తాయి. మార్గదర్శులు తమ సహకారాన్ని ట్రాక్ చేస్తారు. ప్రభుత్వం అన్నింటినీ రెట్టింపు చేసి చూస్తుంది. ఇది అవినీతిని తగ్గిస్తుంది, డబ్బు, వనరులు సరైన చోట చేరేలా చేస్తుంది. కానీ అంతా సాఫీగా సాగదు, సవాళ్ళు కూడా ఉన్నాయి. ఒకటి, టాప్ 10% వారిని దీర్ఘకాలంగా కట్టుబడేలా చేయడం కష్టం కావచ్చు. కొందరు ధనవంతులు మంచి మనసుతో ముందుకు వచ్చినా తగినంత మంది కొనసాగుతారా? లాజిస్టిక్స్ గురించి ఏంటి? సో 20 లక్షల కుటుంబాలను రాష్ట్ర వ్యాప్తంగా మార్గదర్శులతో అనుసంధానం చేయడం భారీ పని. డిజిటల్ ప్లాట్ఫామ్ అద్భుతంగా ఉంది, కానీ కొన్ని కుటుంబాలకు ఇంటర్నెట్ లేకపోతే లేదా దాన్ని ఉపయోగించడం తెలియకపోతే డిజిటల్ అవగాహన లేమి ఒక అడ్డంకి కావచ్చు.
అప్పుడు జవాబుదారీతనం ప్రశ్న. సో ప్రభుత్వం డబ్బును నేరుగా నిర్వహించకపోవడం తెలివైనదే, కానీ మార్గదర్శులు తమ హామీని నెరవేరుస్తారని ఎలా నిర్ధారిస్తారు? కొన్ని కుటుంబాలు కొన్ని కుటుంబాలు ఎక్కువ సహాయం పొందితే ఏంటి? అసమాన పంపిణీ అసంతృప్తిని రేకెత్తించవచ్చు కదా. సో అయినప్పటికీ ఈ అడ్డంకులు ఉన్న P4 చుట్టూ చాలా ఆశాభావం ఉంది. సో ఉగాది తెలుగు నూతన సంవత్సరం. సో ఉగాది రోజు ప్రారంభం సంకేతాత్మకంగా ఆశ పునరుద్ధరణని సూచిస్తుంది. నాయుడు గారు దీనిపై పెద్దగా ఆశలు పెట్టుకో ఉన్నారు. దీన్ని బ్యాకప్ చేయడానికి ఒక విజన్ కూడా ఉంది. రాష్ట్ర స్థాయిలో P4 సొసైటీని ఏర్పాటు చేస్తున్నారు. జిల్లాలు, నియోజకవర్గాలు, గ్రామ సెక్రటేరియట్లో శాఖలతో ఊపుని కొనసాగించాలని చూస్తున్నారు. సో ప్రభావం గురించి కాసేపు మాట్లాడుకుందాం. P4 విజయవంతం అయితే అది గేమ్ చేంజర్ కావచ్చు. 20 లక్షల కుటుంబాలు ఇళ్ళు, ఉద్యోగాలు, గౌరవంతో పేదరికం నుండి బయటపడితే ఊహించండి ఒకసారి. సో ఇది కేవలం గణాంకం అయితే కాదు, ఇది మిలియన్ల జీవితాలు మారడం. ఇది ఏపీలో పనిచేసే ఇతర రాష్ట్రాలు లేదా దేశాలు కూడా గమనించవచ్చు. ఇది పేదరికంతో పోరాడడానికి ఒక బ్లూ ప్రింట్ కాగలదా? సో చెప్పడానికి ఇంకా తొందర కావచ్చు, కానీ సామర్థ్యం భారీగా ఉంది. మరోవైపు ఇది విఫలమైతే అది ఒక తప్పిన అవకాశం కావచ్చు. విమర్శకులు ఇది చాలా ఆశయంగా ఉందని లేదా ప్రభుత్వం సాంప్రదాయ సంక్షేమ కార్యక్రమాలకే కట్టుబడి ఉండాలని వాదించవచ్చు. కానీ చాలామంది కష్టపడుతున్నప్పుడు ఏమీ చేయకపోవడం ఒక ఎంపిక కాదు. సో P4 కనీసం కొత్తగా ప్రయత్నిస్తుంది, అది గమనించదగ్గ విషయం. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? మార్చి 31, 2025 నాటికి. అది ఈరోజు స్నేహితులారా, P4 ఇప్పుడే ప్రారంభమైంది, నిన్న జరిగింది. సో ప్రభుత్వం మొదటి దశను ఆ 20 లక్షల కుటుంబాలపై కేంద్రీకరిస్తూ అమలు చేస్తోంది. రాబోయే కొన్ని నెలలు కీలకం. ఎంతమంది మార్గదర్శులు సైన్ ఆఫ్ అవుతారు, ప్లాట్ఫామ్ ఎలా పనిచేస్తుంది, హామీలు చర్యలుగా మారతాయా? సో ఇవన్నీ చూడాలి. సో ఇది ముగించే ముందు ఏపీకి దీని అర్థం ఏమిటో ఆలోచిద్దాం. సో ఇది కేవలం పేదరికం గురించి కాదు, ఇది బలమైన మరింత అనుసంధానిత సమాజాన్ని నిర్మించడం గురించి. సో ఇది ఉన్నవారు లేని వారిని సహాయపడడం, ప్రభుత్వం రెఫరీగా ఉండడం గురించి. సో ఇది పనిచేస్తే ఇది పెద్ద సమస్యలను కలిసి ఎదుర్కోవడానికి ఒక కొత్త ప్రమాణాన్ని సెట్ చేస్తుంది అనమాట. సో మొత్తానికి P4 public private people partnership గురించి ఇది స్టోరీ. సో మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఈ స్కీమ్ గురించి మీకు ఉత్సాహంగా ఉందా లేదా కొన్ని సందేహాలు ఏమన్నా ఉన్నాయా? సో కమెంట్స్లో మీ ఆలోచనలు తెలియజేయండి. మీ నుండి వినడానికి నేను ఎదురు చూస్తున్నాను. సో ఈ లోతైన వివరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అద్భుతమైన కంటెంట్లు మీకోసం రాబోతున్నాయి కాబట్టి ట్యూన్లో ఉండండి. చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. Thanks.